ఈరోజు మనము ఒక చాలా స్పెషల్ ఐటెం తయారు చేస్తున్నాము. ఆ స్పెషల్ ఐటెం నాకు తెలిసి చాలా పాతది ఐటమ్, ఒకసారి చూడండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని దీంట్లో ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నాను పచ్చి శనగపప్పు, ఇవి వేసుకుందాం. కొంచెం నీళ్లు పోసుకొని మూత పెట్టి ఇప్పుడు దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు పప్పు ఉడికిందేమో చూసుకుందాం ఒకసారి. ఇంకొంచెం ఉడకాలి, ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ స్వీట్కి స్పెషల్ ఐటమ్ ఇదే. వీటిని తెలుగులో ఏమంటారో నాకైతే తెలీదు. వీటి స్పెషాలిటీ ఏంటంటే, పాత రోజుల్లో మేము సేమియాలు చేసుకునేది, సేమియా మిషన్తో సేమియాలు చేసేది. ఆ సేమియాల మిషన్లో కొంచెం పిండి అయితే అక్కడ ఉండిపోతుంది. ఆ పిండిని సన్నగా పల్చగా కట్ చేసి ఇలా ఈ షేప్లో కట్ చేసుకొని దీన్ని సుత్రీలు అంటాము, సుత్రియా అంటాము. మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు కొన్ని సుత్రీలు తీసుకొని దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు దీనికి తగినంత వాటర్ కూడా పోసుకోవాలి. ఎక్కువ అవుతుంది వాటర్, ఎక్కువ పడుతుంది దీనికి. ఇవి గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, మేమైతే గోధుమ పిండితోనే చేసుకునే వాళ్ళం. మీరు మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది ఆప్షన్ అండి, ఏంటంటే ఇది ఒకటికొకటి అతుక్కోకుండా వస్తాయి. కొంచెం వేసుకోండి, అంతే. అవి ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. చూడండి, ఇలా పొంగు వస్తుంది. ఈ పొంగుని కొంచెం ఇలా కలబెట్టుకోవాలి. అంటే మనం పప్పు వేసున్నాం కదా.
ఇప్పుడు వీటిని ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇవి మనం వేసినప్పుడు చాలా చిన్నవిగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఉడికి కొంచెం ఉడికిపోయాయి. కొంచెం ఉడకనిద్దాం, ఉడికిపోయాయి. ఇప్పుడు మనం బెల్లాన్ని బాగా నలగొట్టుకుందాము. ఒక కవర్లో వేసుకున్నాను నేను, కింద క్లాత్ కూడా పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు మూత తీసుకొని ఇప్పుడు చివరగా బెల్లం వేస్తున్నాను. చూడండి, బాగా మెత్తగా ఇట్లా ముక్కలు ముక్కలుగా పొడి పొడిగా చేసుకున్నాను. ఇది వేసేస్తున్నాను. మీరు తీపిని బట్టి బెల్లం వేసుకోవచ్చు. ఇంతే. ఇవి చాలా రుచిగా చాలా టేస్ట్గా ఒక్కసారి చేసి చూడండి, మీరు చేసి తిని చూడండి. ఇంకా దీని పేరు కూడా సెర్చ్ చేసి నాకు కామెంట్లో పెడతారు. చూడండి, ఇది చాలా టేస్టీ ఐటమ్, చాలా పాతకాలం నాటిది. మేము చిన్నప్పుడు మా నానమ్మ మా అమ్మ వాళ్ళు చేసి పెట్టేది మాకు. అది ఈరోజు నేను తినాలనిపించి ఈ మధ్య అవి రెడీ చేసుకొని మీకోసంగా చేసి చూపిస్తున్నాను. లాస్ట్లో చాలా చిన్న గ్లాసు పాలున్నాయి, ఆ పచ్చి పాలు వేస్తున్నాను. మీరు పాలు తాగని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. దీని స్పెషాలిటీ ఏంది అంటే దీంట్లో ఏమి మీరు ఎటువంటి డ్రై ఫ్రూట్స్ కానివ్వండి ఏమి వేయనవసరం లేదు. యాలకులు, డ్రై ఫ్రూట్స్ కావాలి అంటే ఫ్లేవర్ కోసం ఒక యాలక యాడ్ చేసుకోండి. నేనైతే అది కూడా యాడ్ చేయలేదు. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, ఒకసారి చూడండి మీరు చేసి.
ఇప్పుడు బెల్లం కూడా బాగా కరిగిపోయింది. బెల్లం కరిగిపోయి ఇప్పుడు ఈ సుత్రీలు రెడీ. తప్పకుండా మీరు ఈ ఐటెంని తెలుగులో ఏమంటారు అని తప్పకుండా కామెంట్ చేయండి. అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇప్పుడు పల్చగా ఉంది చూడండి, ఇలాగే పల్చగా ఉండాలి. కొద్దిగా చల్లారితే టైట్ అయిపోతుంది ఇది. సో ఇంకా దించేద్దాం, అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ పొయ్యి అండ్ ఈ కడాయి యొక్క స్పెషాలిటీ ఏంది చూడండి. దింపేశాను నేను. దింపేసిన చూడండి ఎంత అంటే కింద మంట ఉన్నట్టే దీనిలో అంత సెగుంది, ఉడుకుతున్నట్టే ఉంది ఇంకా.